Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. రాష్ట్రంలో కూటమి నేతలు వైద్య కళాశాలలను దోచుకుంటున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు ఎస్.వి. మోహన్ రెడ్డి అన్నారు. సోమవారం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట వైసీపీ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రైవేట్ వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రజలు తండోపతండాలుగా ముందుకు వచ్చి సంతకాలు చేస్తున్నారని తెలిపారు. ప్రజల హక్కుల కోసం రక్తం చిందిస్తామని ఎస్.వి. మోహన్ రెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు కటారి సురేష్, భీమేష్ రెడ్డి, సురేష్ ప్రకాష్, రాష్ట్ర trade union general secretary Kishan, Raghavendra, YCP నాయకులు పరశురాం దాసు తదితరులు పాల్గొన్నారు.
YSR Congress party trade union ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు భీమేష్ రెడ్డి, అలాగే స్టేట్ స్పోక్స్ పర్సన్ సురేష్, నగర అధ్యక్షుడు ప్రకాష్, రాష్ట్ర trade union general secretary Kishan, తర్వాత వాళ్ళ మిత్ర బృందము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈ కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా హాస్పిటల్ దగ్గర ఈరోజు ఇక్కడ క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ చాలామంది ఇక్కడ బస్సు దిగిన వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ వాలంటరీగా వచ్చి మేము సంతకం పెడతాము, మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ఇవ్వకూడదు, కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఆపేదానికి మీరు పోరాటం చేయండి, మీ వెంట మేము ఉంటామని ఈరోజు అందరూ కూడా ఈరోజు ఇక్కడ పాల్గొని సంతకాల కార్యక్రమంలో చేస్తున్నారు. వాళ్ళే కాకుండా వాళ్ళ మిత్రులను, వాళ్ళ బంధువులను అందరిని పిలుచుకొని వచ్చి సంతకాలు పెడుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలు ఖచ్చితంగా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడవాలి. ప్రైవేటు వాళ్ళ ద్వారా టీడీపీ వాళ్ళు దోచుకునే కార్యక్రమం పెట్టినారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఆపు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ముందరు పోతుంది. 26వ తేదీన ఈ కోటి సంతకాలు అన్నీ తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా గవర్నర్ గారికి అప్పచెప్తారు. కాబట్టి అప్పటికి ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆపకుంటే, గవర్నర్ చెప్పినా కూడా వాళ్ళు తెలివి తెచ్చుకొని ఆపకుంటే జాతీయ స్థాయిలో పోరాటం చేసి ఈ ప్రక్రియను ఆపేదానికి పోరాటం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.
వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమాన్ని ఇక్కడ ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, ఇది కర్నూలు మెడికల్ గవర్నమెంట్ హాస్పిటల్, పక్కనే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంది. ఈ Kurnool medical hospital, government medical college వల్ల రాయలసీమలోనే కాకుండా మనకి ఇతర తెలంగాణ ప్రాంతమైన అలంపూరు, మరి గద్వాల, మహబూబ్ నగర్ జిల్లాల నుంచి కూడా పేద ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఉచితంగా వైద్యం అందుతా ఉంది వాళ్ళకందరికీ కూడా. ఇది కర్నూలు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కానీ, కర్నూలు ప్రభుత్వ వైద్య కళాశాల మెడికల్ హాస్పిటల్ అయితేనే కానీ రాష్ట్ర వ్యాప్తంగా గొప్ప పేరు సంపాదించినవి. ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ ఉచితంగా విద్య వైద్యం అందుతూ ఉంది. ఇలాగే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో కూడా మెడికల్ కళాశాల ఉండాలా, దానికి అనుబంధంగా ప్రభుత్వ మెడికల్ హాస్పిటల్ ఉండాలా, పేద ప్రజలందరికీ మంచి జరగాలన్న మంచి ఉద్దేశంతో మన జగనన్న 17 మెడికల్ కాలేజీలను స్టార్ట్ చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఈరోజు అన్యాయంగా 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణకు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తూ ఈరోజు పేద ప్రజలను ఇచ్చేయాలని చెప్పి చూస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా మనం ఈరోజు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో జగనన్న ఆదేశంతో అందరము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా ఇక్కడ కర్నూలు నగర వైఎస్ఆర్టీయూసీ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్న దీనికి మంచి విశేష స్పందన వస్తూ ఉంది. ఇక్కడికి వస్తున్న ప్రతి ఒక్కరు కూడా దీనిలో ప్రజలందరూ కూడా చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీనిలో భాగస్వామ్యంగా అవుతా ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఉద్యమం మరింత తీవ్ర రూపం దాల్చకముందే ప్రైవేటీకరణను ఆపాలని చెప్పని మేమందరం కోరుకుంటా ఉన్నాము.
వైఎస్ఆర్టీయూసీ ఆధ్వర్యంలో కర్నూలు జనరల్ హాస్పిటల్ దగ్గర మన జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి అన్న, అలాగే అక్క విజయ మనోహర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రైవేట్ కాలేజీలని, ఈ గవర్నమెంట్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తున్న చంద్రబాబు నాయుడికి, అయ్యా మీరు పిల్లలకు విద్యను దూరం చేయబోతున్నారు, ఇది మానుకోండి, లేకుంటే రాబోయే కాలంలో మళ్ళీ ఈ వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో మరింత ఉధృతం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ మీరు ఈ జీవోని రద్దు చేసుకోవాలని తెలియజేస్తారు.